So very close to the family. A2 వచ్చేసి సునీల్ యాదవ్, యాదాటి సునీల్ యాదవ్. బేసిక్గా వీళ్ళు పులివెందుల ప్రాంతానికి చెందిన వాళ్ళు, కాకపోతే అనంతపురంలో ఉండి మళ్ళీ ఈ మధ్య ఈ ఇన్సిడెంట్ జరగక 2-3 సంవత్సరాల క్రితం మళ్ళీ పులివెందులకు వచ్చారు. చిన్న పిల్లోడు, ప్రాబ్లీ అప్పట్లో 20 ఏళ్ళు నిండొచ్చేమో, డిగ్రీ చదువుకున్న పిల్లోడు. నాన్న దగ్గర వివేకానంద రెడ్డి గారి దగ్గర ఇంకో మనిషి ఉంటాడు, గజ్జల జగదీశ్వర్ రెడ్డి అని. ఆయన బ్రదర్ ఉమామహేశ్వర్ రెడ్డి A3. ఆయన వివేకానంద రెడ్డి గారికి ఇతన్ని పరిచయం చేశాడు. చిల్లా చిత్తక పనులు చేసుకుంటుంటాడు, not a very reliable person to depend on. Umashankar Reddy, ఈయన ఉమాశంకర్ రెడ్డి వాళ్ళ అన్న వివేకానంద రెడ్డికి పొలాలను చూసుకునేదానికి హెల్ప్ చేస్తూ ఉండేవాడు. సో అట్లా వివేకానంద రెడ్డి గారికి పరిచయం అవుతాడు. దస్తగిరి A4 డ్రైవర్గా పనిచేస్తుండేవాడు వివేకానంద రెడ్డి గారికి. డిసెంబర్ 2018లో ఆయనని డిస్మిస్ చేయడం జరిగింది because of multiple reasons including his reliability. Okay, so we will start here.
దీంట్లో దస్తగిరి అనే వ్యక్తి కావచ్చు, అదేవిధంగా A2 Sunil Yadav అనే వ్యక్తి కావచ్చు, పెద్దగా మేము ఐడెంటిఫై చేసే వ్యక్తులు కూడా కాదు వీళ్ళు. ఎక్సెప్ట్ ఈ 2 ఇయర్స్గా పేపర్లలో, టీవీల్లో పెద్దగా రావడం వలన వీళ్ళని ఐడెంటిఫై చేయగలుగుతా ఉన్నాం తప్ప అదర్వైజ్ వీళ్ళని ఐడెంటిఫై చేసే పరిస్థితి కూడా లేదు. మరి వీళ్ళు వచ్చి మా మీద ఇటువంటి తప్పుడు సాక్ష్యాలకు చెప్పడము, వీళ్ళతో వెనకాల ఉండి సిబిఐ కానీ సునీతమ్మ కానీ ఇలా చెప్పించడము, ఈ రెండు కూడా నిజంగా చట్టాన్ని మిస్యూజ్ చేయడమే. ఇవన్నీ కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో బయటకు వస్తాయి, డెఫినెట్గా బయటకు వస్తాయి. రెండు
సో ఇది వైఎస్ అవినాష్ రెడ్డి గారు పోయిన సంవత్సరం, ఎగ్జాక్ట్లీ 1 year ago, పోయిన సంవత్సరం ఈ ఇన్ఫర్మేషన్ ఆయన పర్సనల్గా రిలీజ్ చేసిన వీడియోలో నుంచి వచ్చింది. Okay, now first of all ఇది కరెక్టా కాదా? A1 Erragangireddy. Erragangireddy Avinash రెడ్డికి పరిచయం ఉంది మల్టిపుల్ అకేషన్స్లో. ఓకే, కొంతవరకు ఎర్రగంగిరెడ్డి 4 దశాబ్దాలుగా ఫ్యామిలీతో ఉన్నాడు. సో ఎర్రగంగిరెడ్డికి అవినాష్కి సంబంధం ఉంది ఉండకపోవచ్చు అన్నదానికి క్వశ్చన్ is a moot question, because 4 దశాబ్దాలుగా అక్కడే ఉంటే కనుక అందరూ పరిచయం ఉండొచ్చు అనొచ్చు. అగైన్ not sure నీకు అర్థమైందో లేదో. ఇది ఎర్రగంగిరెడ్డి అవినాష్ Pointer పనిచేయదా దీంట్లో? Okay, Erragangireddy and Avinash there, Erragangireddy and Avinash here. Again Erragangireddy, Avinash and Vivekananda Reddy. Okay, Erragangireddy and Avinash. Okay, so what about the others? మిగిలిన వాళ్ళ సంగతి ఏంటి? సునీల్ యాదవ్. సునీల్ యాదవ్కి ఇంకో తమ్ముడు కూడా ఉంటాడు, Kiran Yadav. Close up view of that. Date కూడా చూడండి, ఫోటో డేట్. ఈ ఇన్ఫర్మేషన్ లోకల్ పోలీస్ వాళ్ళు సిబిఐకి సబ్మిట్ చేసిన ఇన్ఫర్మేషన్లోంచి తీయడం జరిగింది, అందుకే నాకు డేట్ వచ్చింది దాంట్లో. దీంట్లో కిరణ్ యాదవ్, మీకు పాలిటిక్స్ కొంచెము మీడియా కవర్ చేస్తున్న వాళ్ళకి తెలిసి ఉంటుంది. This person is related to Avinash and Jagan also, Bharati వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. ఆ లాస్ట్ ఫోటోలో ఉండేది కూడా again relations to Avinash family.
పేరు ఏం పేరు?
This person is Arjun Reddy, that person there is Sarvottam Reddy, Arjun Reddy's father. This person is again related to them, Dr. Abhishek Reddy. Kiran Yadav, Avinash. Again, multiple settings, not one setting. ఒకసారి అయితే కనుక పొలిటికల్గా ఏదో ఫోటో తీసుకున్నారు అనుకోవచ్చు, బట్ వినిపిస్తుందండి ఆడియో? ఆడియో పెంచాలా? ఓకే, I just కొంచెం గట్టిగా మాట్లాడతాను, ఏమైనా ప్రాబ్లం ఉంటే మళ్ళీ చెప్పండి. సో కిరణ్ యాదవ్ భాస్కర్ రెడ్డి గారితో, Imran, okay, of course Umashankar Reddy with Vivekananda Reddy. Not surprising because అందరూ చెప్తున్నదే వీళ్ళు నాన్నగారికి తెలిసిన వాళ్ళే, వివేకానంద రెడ్డికి తెలిసిన వాళ్ళే. Umashankar Reddy with Bhaskar Reddy, Umashankar Reddy with Avinash, Umashankar Reddy with Avinash, Umashankar Reddy and Avinash.
Umashankar Reddy, Avinash. This is Umashankar Reddy's older brother Jagadish Umashankar Reddy. Again ఒక్కసారి కాదు, if you notice clear carefully different సెట్టింగ్స్లో ఇవి. సరే, ఫొటోస్ నెక్స్ట్. ఫొటోస్ అన్ని పబ్లిక్ డొమైన్లో, పబ్లిక్ మీటింగ్స్లో ఉండొచ్చు, పాలిటీషియన్స్ కదా వచ్చి అందరూ ఫోటోలు తీసుకుంటున్నారు అని చెప్పొచ్చు. కానీ ఇది closed setting. Gangireddy, Umashankar, actually I'm gonna go back here. ఇక్కడ Avinash, Umashankar, Jagadishwar Reddy and Gangireddy. Same setting ఇంకో యాంగిల్లో Gangireddy and Umashankar Reddy. Next, okay, closed room setting. So ఇది తెలియని మనుషులతోటి మాట్లాడుతున్నాడంటే నేను నమ్మను. Again Umashankar, Jagadish, Umashankar, Avinash, different setting మధ్యలోది. Next Jagadish, Avinash, దీనికి డేట్ కూడా రాసి పెట్టాను. Next Bhaskar Reddy and Umashankar. Okay, this is a screenshot. Screenshot అంటే మనకి ఫోన్లో ఏమన్నా పిక్చర్ తీసుకుంటే అది స్క్రీన్ షాట్ అంటాము. రెండు స్క్రీన్ షాట్స్ సేమ్ కంటెంట్ అయితే ఉంది. ఈ స్క్రీన్ షాట్ ఉమాశంకర్ రెడ్డి ఫోన్ నుంచి వచ్చింది. This is dated 2/15/2019. ఎందుకు తీసి పెట్టారో నాకు తెలియదు. Again came from Umashankar Reddy's phone. Call between this number to the phone from which it came from. ఆ ఫోన్ వచ్చేసి ఉమాశంకర్ ఫోన్. ఈ ఫోన్ నుంచి ఉమాశంకర్కి వచ్చింది. ఈ ఫోన్ నెంబర్ ఆయన సేవ్ చేసుకున్న పేరు అవినాష్ రెడ్డి ఎంపీ. ఇది చూస్తే ఫస్ట్ ట్రై చేసినట్లుంది, did not connect, did not connect, చాలాసార్లు ట్రై చేసినట్లుంది. మళ్ళీ incoming call, did not connect, did not connect, incoming call. So at least నెల ముందు ఫోన్ కాల్స్ కూడా జరిగినాయి. సో తెలియని మనిషి అయితే ఇన్కమింగ్ కాల్ అంటే మనకు తెలుసు కదా, అక్కడి నుంచి వచ్చిన కాల్, మనం చేసిన కాల్ కాదు. ఈ కాల్ ఈ నెంబర్ నుంచి ఈ ఫోన్కి వచ్చింది.
ఓకే, ఇది ఒక ఆడియో క్లిప్పింగ్.
బావా, ఇంటికి పోతన్నా.